అమెరికా చైనా వాణిజ్య యుద్ధం రోజురోజుకు తీవ్రమవుతోంది. ఇప్పటికే అరుదైన ఖనిజాలు, మ్యాగ్నెట్ల ఎగుమతులను నిలిపివేసి అమెరికాను దెబ్బకొట్టిన చైనా తాజాగా మరో షాక్ ఇచ్చింది. అమెరికా వైమానిక రంగ దిగ్గజమైన బోయింగ్ నుంచి ఎలాంటి డెలివరీలు స్వీకరించవద్దని స్వదేశీ విమానయాన సంస్థలను ఆదేశించింది. వైమానిక రంగంలో వినియోగించే విడి భాగాల్ని అమెరికా నుంచి కొనొద్దని సూచించింది.
అమెరికాతో వాణిజ్య యుద్ధంలో భాగంగా చైనా మరింత దూకుడుగా వ్యవహరిస్తోంది. అమెరికా విధించిన నూట నలభై ఐదు శాతం సుంకాలకు ప్రతీకారంగా అక్కడి నుంచి దిగుమతి వస్తువులపై నూట ఇరవై ఐదు శాతం సుంకాలను విధిస్తూ ఇటీవల ప్రకటన చేసిన చైనా తమ దేశంలో లభ్యమయ్యే అరుదైన ఖనిజాలు, కీలకమైన లోహాలు, అయస్కాంతాలను అమెరికాకు ఎగుమతి చేయడాన్ని ఆపేస్తున్నట్లు పేర్కొంది. ఈ ప్రకటనపై అమెరికా స్పందించింది. ఖనిజాల ఎగుమతి విషయంలో చైనా తీసుకున్న నిర్ణయం ఆందోళనకరంగా ఉందని ట్రంప్ ముఖ్య ఆర్థిక సలహాదారుల్లో ఒకరైన కెవిన్ హసెట్ పేర్కొన్నారు. టెక్నాలజీ, ఎలక్ట్రానిక్ పరికరాల తయారీ రంగంలో ఈ ఖనిజాల అవసరం ఎక్కువగా ఉందన్నారు. డ్రాగన్ నిర్ణయం వల్ల పశ్చిమ దేశాల్లో ఆయుధాలు, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, ఏరోస్పేస్, సెమీకండక్టర్ల తయారీ కంపెనీలకు సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందన్నారు. ఈ అంశాన్ని నిశితంగా పరిశీలిస్తున్నామని, వీటిపై చైనాతో చర్చలు జరిపే అవకాశం ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలోనే అమెరికాకు మరో షాక్ ఇచ్చిన చైనా అగ్రరాజ్యం నుంచి విమానాల విడిభాగాలను దిగుమతి చేసుకోవద్దని, ప్రత్యేకించి బోయింగ్ నుంచి ఎలాంటి డెలివరీలు స్వీకరించవద్దని పలు సంస్థలకు సూచించినట్లు బ్లూంబర్గ్ కథనం ప్రచురించింది. చైనా నిర్ణయంతో బోయింగ్ విమానాల నిర్వహణ కూడా చైనా సంస్థలకు భారంగా మారనుంది. అయితే ఇప్పటికే బోయింగ్ నుంచి విమానాలను లీజుకు తీసుకుని నిర్వహిస్తున్న సంస్థలను ఆదుకునే దిశగా చైనా ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. అటు చైనా అమెరికా వాణిజ్య యుద్ధం దెబ్బకు బోయింగ్ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇప్పటికే ఆ సంస్థ కొన్నేళ్లుగా తీవ్ర నష్టాల్లో కొనసాగుతోంది. ఆ సంస్థకు చైనా అతిపెద్ద మార్కెట్గా నిలిచింది. రానున్న ఇరవై ఏళ్లలో ప్రపంచ విమానాల మార్కెట్లో ఇరవై శాతం వాటా చైనాదేననే అంచనాలు ఉన్నాయి. ఒక్క రెండు వేల పద్దెనిమిదిలోనే ఇరవై ఐదు శాతం బోయింగ్ విమానాలను చైనా సంస్థలు కొనుగోలు చేశాయి. వాణిజ్య ఉద్రిక్తతల కారణంగా కొన్నేళ్లుగా చైనా నుంచి కొత్త ఆర్డర్లు బోయింగ్కు లభించలేదు.